Welcome to VVB 9 NEWS. NTR జిల్లా జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ న్యాయవాదుల నిరసన. కలకత్తా ట్రైనీ డాక్టర్పై అత్యాచారం, హత్య చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని కోరుతూ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్నెపాగ సుందరరావు ఆధ్వర్యంలో న్యాయవాదులు 22/8/2024న కోర్టు ప్రాంగణంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ నూతన చట్టాల అమలు ద్వారా నిందితులకు త్వరితగతిన శిక్షలు పడే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అన్నేపాగ సుందరరావు, బత్తుల వెంకటరామయ్య, కాసరగడ్డ నాగేశ్వరరావు, కరణం నరసింహారావు, పసుపులేటి సత్య శ్రీనివాసరావు, ఎం కృష్ణయ్య, ఎం ఆంజనేయులు, కె శ్రీనివాసరావు, పూల నాగరాజు, దాసరి నాగేశ్వరరావు, కరిసే రత్నబాబు, శ్రీనివాసవి, శేషకుమారి, అమ్ములు తదితరులు పాల్గొన్నారు.
కలకత్తాలో ఒక డాక్టర్ గారిని అమానుషంగా డ్యూటీలో ఉండామని నిర్దాక్షిణ్యంగా చంపారు. ఆ చంపిన దానికి ప్రభుత్వం వెంటనే స్పందించకపోవడం వలన దేశవ్యాప్తంగా ఒక న్యాయవాదులే కాదు, మరి ప్రభుత్వ ఉద్యోగులు కాదు, మరి సభ్య సమాజంలో ప్రతి ఒక్కళ్ళు కూడా గర్హిస్తున్నారు దీన్ని. దీని మీద వెంటనే చర్య తీసుకోవాల్సిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం కానీ చర్య తీసుకొని ఆ దోషుల్ని కఠినంగా శిక్షించి న్యాయవాది వృత్తికి, న్యాయదేవో భవ అనేది వాళ్ళకి మరి రక్షణ కల్పించాలని కోరుతూ ఈరోజు మా జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ నిరసనగా నిధుల నుండి బయటకు వచ్చి.